మీకు తెలుసా, సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రమే ఆలయం తలుపులు తీసి ఉంచుతారు. శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణమి అనిపించే ఈ ఒక్క రోజు మాత్రమే ఈ గుడి తలుపులు తీసి పూజలు నిర్వహిస్తారు. శ్రావణ పౌర్ణమి నాడు అన్నదమ్ములకు, మనం సోదరులుగా భావించే వారికి రాఖీ కట్టడం ఆనవాయితీ. ఏకంగా పరమాత్ముడితోనూ ఈ వేడుక నిర్వహించుకుంటారు. రక్షాబంధనాన్ని కడతారని మీకు తెలుసా? ఉత్తరాఖండ్లోని వంశీ నారాయణ్ గుడిలో ఈ సాంప్రదాయం ఉంది. సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగుల ఎత్తులో చుట్టూ హిమాలయ పర్వత శ్రేణి పచ్చదనముతో నిండి ఉంటుంది వంశీనారాయణ్ ఆలయం. చూడటానికి స్వర్గమే దిగివచ్చిందా అన్నట్టు ఉంటుందట. కానీ ఆ గుడి ఒక్కరోజే తెరుచుకుంటుంది, అది శ్రావణ పౌర్ణిమ నాడే. అందుకే ఆ రోజు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి పెళ్ళి అయినా కాని అమ్మాయిలంతా సందర్శనానికి వస్తారు. అంతేకాదు, నారాయణుడినే వాళ్ళ సోదరుడిగా భావించి రాఖీ కడతారు. చమోలి జిల్లాలోని ఉగ్రాం లోయలలో ఉన్న ఈ ఆలయం ఆరవ శతాబ్దంలో పాండవుల కాలంలో నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఒక్కరోజే తెరవడం వెనుక ఒక కథ ఉంది. అదేమిటంటే, బలిచక్రవర్తి గర్వం అణచడానికి విష్ణుమూర్తి వామన అవతారం ఎత్తుతాడు. మూడు అడుగుల స్థలాన్ని అడిగి అతన్ని పాతాళలోకానికి తొక్కేస్తాడు. అప్పుడు బలిచక్రవర్తి ఎప్పుడూ ఆ విష్ణువుని దర్శించుకునేలా తన ఎదురుగానే ఉండిపోమ్మని నారాయణుని ప్రార్థిస్తాడు. సరే, భక్తుని కోరికలు తీర్చని దేవుడెవరైనా ఉంటాడా? అందుకే నారాయణుడు అక్కడే ఉండిపోతాడు. భర్త జాడ తెలియని లక్ష్మీదేవి కంగారుగా నారదుణ్ణి కలుస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి పాతాళలోకంలో ఉండిపోయాడని తెలుస్తుంది. భర్తను ఎలా తీసుకురావాలో తెలియక కంగారు పడుతున్న ఆమెకు నారదుడు శ్రావణ పూర్ణిమ నాడు బలిచక్రవర్తికి రాఖీ కట్టి వరంగా భర్తని తిరిగి అడగమంటాడు. కానీ పాతాళలోకానికి ఆమెకి దారి తెలియలేదు. దీంతో నారదుడే ఆమెకి దారి చూపడానికి వెళతాడు. ఆయన చెప్పినట్టుగానే బలిచక్రవర్తికి రాఖీని కట్టి నా భర్తను నాకు ప్రసాదించమని అడుగుతుంది. బలిచక్రవర్తి కూడా చెల్లెలి కోరికను కాదనలేక నారాయణుణ్ణి లక్ష్మీదేవితో పంపించేస్తాడు.
లక్ష్మీదేవి భర్తను పొందుతుంది. నారాయణుడు తిరిగి భూమికి చేరిన ప్రదేశమే వంశీనారాయణ గుడిగా వెలిసింది అంటారు. అక్కడ నారదుడే స్వయంగా పూజలు నిర్వహిస్తాడట. అయితే ప్రతి ఏటా రాఖీ పౌర్ణమి నాడు నారదుడు లక్ష్మీదేవిని పాతాళలోకానికి తీసుకువెళ్తాడు. అక్కడ లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కడుతుంది అని ప్రతీతి ఇంకా నమ్మకం. కనుక ఆ ఒక్కరోజు నారదుడు పాతాళలోకానికి వెళ్ళడంతో ఆ గుడిలో పూజలు నిర్వహించబడవట. ఇది గమనించిన ఒక వ్యక్తి ఆ రోజు మాత్రం తను పూజలు చేయడం ప్రారంభించాడట. అలా ప్రతి ఏటా రాఖీ పౌర్ణమి నాడు ఆలయ తలుపులు తెరవడం ఆనవాయితీగా వస్తోంది. మిగతా మూడు వందల అరవై నాలుగు రోజుల్లో నారదుడే అక్కడ పూజలు నిర్వహిస్తాడని నమ్ముతారు అక్కడి ప్రజలు. ఆ రోజు ప్రజలు తండోపతండాలుగా వచ్చి నారాయణుని దర్శించుకొని ఆడకూతుళ్ళందరూ నారాయణుని సోదరుడిగా నమ్మి రాఖీ కడతారని నమ్మకం. ఆ రోజు మాత్రం రాఖీ కట్టడమే కాదు, ప్రేమగా ఆ మహావిష్ణువుకి వెన్నముద్దలు సమర్పించుకుంటారంట. మరి ఈ రాఖీ పౌర్ణమి నాడు మీరు అన్నదమ్ములకి సోదరులందరూ రాఖీ కట్టేశారా? మరి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.